నీది కాదురా, నాది.
లైఫ్ లో ఇటు సైడ్ రావనుకున్నా, ఏంటి సంగతి?
పై పోర్షన్లోకి పార్టీని పట్టేశా.
ఓహో,
ఇక్కడికి వచ్చేద్దాం ఎవరికుంది?
Commissioner of police.
Commissioner పోలీసా?
అంత కంగారు పడతావేంటి? కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆఫీసులో పనిచేసేవారు.
అక్కడ పనిచేసేవాడా?
అతడు కాదు, ఆమె.
హలో
రామ్మా, ఇదే నేను చెప్పిన ఇల్లు, చూసిరండి. రండమ్మా రండి. అది ఫస్ట్ క్లాస్ హౌస్. <laughs> అది అదమ్మా బెడ్రూమ్ చూడండి, బ్యూటిఫుల్ బెడ్రూమ్. వెంటిలేషన్ అది బాగుంటుంది. అది కిచెన్, అది కిచెన్, అది కిచెన్ అన్నమాట. మీకు నచ్చింది కదమ్మా?
బాగుంది, ఇక్కడే సెటిల్ అయిపోతాను.
అమ్మయ్యా, గుడ్ డెసిషన్. మీ ఇంటెలిజెన్స్ మీ ఫేస్లోనే తెలిసిపోతుంది.
Thanks అండి. అదేంటో అందరు నన్ను అలాగే అంటారు. అవును, ఇంతకీ కింద పోర్షన్లో ఎవరుంటారు?
అమ్మో, పాయింట్కి వచ్చేసిందిరా. అసలు విషయం చెబితే పారిపోతుందేమో, మళ్ళీ నేను కొత్త బేరం చూసుకోవాలి. అంటే ఇద్దరు ముగ్గురు బ్యాచిలర్స్ ఉంటున్నారమ్మా.
బ్యాచులర్సా?
అంటే బ్యాచిలర్స్ అంటే బ్యాచిలర్సే, బ్యావర్స్ వాళ్ళు మాత్రం కాదమ్మా. కష్టపడి పని చేసుకునేవాళ్ళు. పక్కనే టూ వీలర్ స్టాండ్ కాంటాక్ట్ తీసుకుని ఉంటున్నారు. అందులో చిన్న అని ఒకడు ఉన్నాడు, మంచి హైట్ రెడ్, మంచి పర్సనాలిటీ, ఇరికోడు ఒట్టు.
అలాగా?
ఇవన్నీ కాదు కానీ ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను చూసి ఎవడన్నా భయపడతాడా?
మీ ఆవిడ కూడా భయపడదు అనుకుంటా.
<laughs> కరెక్ట్గా చెప్పావమ్మా. కానీ చిన్న భయపడతాడు. వాడిని చూసి అరే చిన్న ఇలా రారా అంటే చాలు, గడగడ గడగడ వణుక్కుంటూ వచ్చి చేతులు కట్టుకుని నిలబడి విల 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 ఏడ్ చేస్తాడు.
అవునా?
ఒట్టు. నువ్వు మాత్రం వాడితో గట్టిగా మాట్లాడే తల్లి, భయపడి పారిపోయాడంటే నేను వేరే కొత్త ప్యాసింజర్ని చూసుకోవాలి.
ఈ కాలం కుర్రాళ్ళకి కాస్త కూడా ధైర్యం లేదండి.
కరెక్ట్గా చెప్పారండి. నేను వస్తానండి.
ఓకే అండి. హలో, వాడి పేరేం చెప్పారు? చిన్న కదా?
అయ్యయ్యయ్యయ్యయ్య, ఎందుకమ్మా అంత అరుస్తావు ఎందుకు? అంత గట్టిగా పిలిస్తే భయపడి చస్తాడమ్మా. నేను వస్తానమ్మా.
Don't don't touch that.
టచ్ చేద్దానన్నా, ఎందుకు టచ్ చేసావు? సరే పైకిసురు, పైకిసురు. అది ఎందుకు అలా చేస్తున్నావు? కింద పడేయ్, కింద పడేయ్, కింద పడేయ్, కింద పడేయ్. నువ్వు అక్కడే ఉండు, అక్కడే ఉండు, వస్తున్నా, ఉండు, వస్తున్నా. నీకు తెలీదా ఎవరు నువ్వు? నీ పేరేంటి చెప్పు. ఏంటా చూపు?
రామదాస్ సినిమా చాలా బాగుంది.
ఏయ్, నిన్నే కదా అడుగుతున్నాను, నోరు తెరిచి చెప్పవే.
చిన్న.
ఓ చిన్న అంటే నువ్వేనా? ఎందుకలా భయపడుతున్నావు? పేరే కదా అడిగాను, ధైర్యంగా చెప్పొచ్చు కదా.
ఇంకా కాసేపట్లో అమ్మాయి చంప పగలబోతుంది.
ఇప్పటికే ఆ ప్రోగ్రామ్ ఫినిష్ అయిపోయి ఉండాలిరా, ఎందుకు లేట్ అయినట్టు?
నేనెవరో తెలుసా? కమిషనర్ ఆఫీస్లో పనిచేస్తా. అందమైన అమ్మాయిందని అప్పుడప్పుడు ఇలా రావటం, నాకు సైట్ కొట్టడం లాంటి వెధ వేషాలు వేసావంటే లోపలికి తోసేస్తాను, జాగ్రత్త.
ఆ రామదాస్ సినిమాలో ఫస్ట్ హీరో నన్ను అడిగారా?
నీతో ఇంకో ఇద్దరుంటున్నారే, ఒకడు అమావాస్య రాత్రి పుట్టిన కాకిలాగా, మరొకడు వంకాయకి కాళ్ళు చేతులు పెట్టినోడ్లాగా. వాళ్ళు కూడా చెప్పు, అర్థమైందా? ఏ చిన్న, నీ కళ్ళు మాత్రం చాలా బాగున్నాయి.
ఏ మురళి,
ఏంటి పొద్దున్నే రొమాంటిక్ పిలుస్తున్నావు?
ఛీ, నువ్వెప్పుడు ఇంతే. అటు చూడు, వాడు మళ్ళీ వచ్చాడు. నువ్వు వెళ్ళి ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుంచి పంపించేవా ప్లీజ్?
ఎస్,
యమునని పిలుస్తారండి?
ఈరోజు రాలేదే యమునా?
వచ్చిందండి, ఇందాకే బస్సులోంచి దిగటం చూశాను. యమునా, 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 ఎక్కడున్నామా? యమునా,
ఎస్.
నువ్వెందుకు వచ్చావు? యమునాని పిలు.
తనేమో నిన్ను చూడడానికి ఇష్టపడట్లేదు, నువ్వేమో ఎంత చెప్పినా వినిపించుకోవు.
తీసుకొస్తావా ఎరక్కొట్టమంటావా?
All right. నువ్వు ఇరక్కొట్టడానికి ఇంకా నా శరీరంలో ఏ పార్ట్ సరిగ్గా ఉంది చెప్పు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ముఖం మీద గుద్దావు, ముక్కు దూరం పగిలిపోయి, పళ్ళు ఊడిపోయి, కర్ణభేరులు చిరిగిపోయి, రెటీనా తెగిపోయింది. కంటి చూపు సరిలేక కట్టుకున్న దాన్ని పట్టుకోబోయి పెట్టుకున్న పరిదాన్ని పట్టుకున్నాను. రెండోసారి వచ్చినప్పుడు కడుపులో గుద్దావు, పేగులు మెలికబడి, కిడ్నీలు వాచిపోయి, ప్యాంక్రియాసు ప్లీనం పనిచేయకుండా పోయి, కాళ్ళు చేతులు చచ్చుబడి, నడుము వెన్నుపూస కారపూసలా విరిగిపోయాయి. మర్చిపోయావా?
ఇంకా నా బాడీలో ఏ పార్ట్ సరిగ్గా ఉందని కొడతావు చెప్పు?
ప్రాణం ఉందిగా, వెళ్ళి తీసుకురా.
ప్రాణాన్న
యమున్నే
తను రానంటుందని చెప్పడానికే కదా ఇంతసేపు నేను.
వెళ్ళి తీసుకురా.
Thank you very much. Yamuna,
ఏంటి సార్, అన్నయ్య వచ్చాడు వెళ్ళి చూసిరా అని చెప్పబోతున్నారు అంతే కదా? నేను వెళ్ళను.
వెళ్ళవా? ఇక నా వల్ల కాదమ్మా. మీకు మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే పెద్దవాళ్ళతో చెప్పి సాల్వ్ చేసుకోండి, అంతేగాని ఏమీ తెలియని అమాయకుండి నన్ను పట్టుకొని స్కూల్ పిల్లలు అమ్మో స్కూల్కి వెళ్ళని పసిపిల్లాన్ని కొట్టినట్టు కొడుతున్నాడు అమ్మా. కొంచెం నా కోసమే నన్ను వెళ్ళి.
రోజు పొద్దున ఇదే గొడవ.
Don't touch, don't don't touch. నిన్న నా బట్టలు టచ్ చేస్తావు, ఇవాళ నన్నే టచ్ చేస్తావా? ఇవన్నీ నాకు నచ్చవు.
సారీ.
సారీయా? ఏం సారీ చెప్తున్నావు? రేపటి నుంచి నేను బయటకు వచ్చే టైంకి నువ్వు బయటికి రాకూడదు, అర్థమైందా? Move move move. ఏం కావాలి? హలో, మిమ్మల్ని ఏం కావాలి?
మా అమ్మాయి కాలేజీకి వెళ్ళేటప్పుడు గోపి అనే ఒకడు రోజు ఏడిపిస్తున్నాడంటమ్మా.
ఓహో,
ఇక్కడైతేనే మా సమస్య తీరుతుందని తెలుసుకుని వచ్చాను.
మీకేం కావాలి?
మా అమ్మాయి పెళ్లి కోసమని ఇరవై కాసుల బంగారం కొనుక్కుని ట్రైన్లో వస్తున్నామమ్మా. దిగే ముందు టాయిలెట్కి వెళ్ళి తిరిగి వచ్చేలోగా నా పెట్టి దొంగిలించారమ్మా.
చూడండి, మీరందరు నా దగ్గర హెల్ప్ అడగడానికి వచ్చారు కాబట్టి తప్పకుండా చేస్తాను. కానీ అందుకోసం మీరందరూ ఇంటికి రాకూడదు, ఏదైనా ఆఫీస్కి వచ్చే కలవాలి, ఓకేనా? అబ్బా, ఈ బ్రోకర్ గార్డ్ మన గురించి అందరికీ చెప్పేశాడేమో. ఆటో ఆటో, లగ్డీ కపుల్ పోనీ.
నలభై రూపాయలు అవుద్ది.
నలభై ఏంటి, ఇరవైగా?
అంతే. నీకు ఇష్టమైతే ఎక్కువ, లేకపోతే మానే.
ఏంటి రూడ్గా మాట్లాడుతున్నావు? నేనెవరో తెలుసా?
ఎవరో
కమిషనర్ ఆఫీస్లో పనిచేస్తున్నా.
నాకు తెలియక అడిగానమ్మా. మీరు రండి, మీరు ఎక్కండమ్మా, మీరు రండి.
నేను ఇరవై ఇస్తాను.
అసలు నువ్వు డబ్బులే వద్దు తల్లి, నీకు నమస్కారం. రండి, ఎక్కండి.
కమిషనర్ ఆఫీస్ అంటే చాలు అందరూ భయపడతారు. పోనీ. చిన్నా చిన్నా, ఇప్పుడు వస్తావా లేదా? నా కోపం వచ్చిందనుకో. చిన్నా,
నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా.
ఎంతసేపటి నుంచి అరుస్తున్నాను, ఏం చేస్తున్నావు?
ఏదో కొంచెం పనుండి అందుకే.
అవును, పెద్ద కలెక్టర్ పని. అచ్చరే, బైక్ ఉందా? Bike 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 bike. సరే, మార్కెట్ దాకా వెళ్ళాలి, బండి స్టార్ట్ చేసి రెడీగా ఉంచు.
అబ్బా, ఇది విగ్గా ఒరిజినల్ హెయిరారా? బాగుందే, ఎక్కడ చేయించిన ఇది? నాకు కూడా ఒకటి కావాలి.
స్పీడ్ బ్రేకర్స్ దగ్గర బ్రేక్ వేయడం, గుంటూరులోంచి తీసుకెళ్ళడం నాకు నచ్చవు. మన ఇద్దరి మధ్య కనీసం నాలుగైదు ఇంచుల దూరం ఉండాలి. పోనీ.
అరే నాకంటే పోటీ ఇట్లా రా. సూపర్ రా.
త్వరగా రా.
నమస్తే.
నమస్తే నమస్తే, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అబ్బా ఇంతసేపా, రా.
నమస్తే.
నమస్తే నమస్తే. చూసావా, కమిషనర్ ఆఫీస్లో పనిచేయడం అంటే ఎంత మర్యాదో. నేను మీ ఇంట్లో ఉండడం మీ అందరికీ చాలా సేఫ్టీ కదా. టమాటా ఎలా?
కిలో పన్నెండమ్మా.
పన్నెండా? ఇంటి దగ్గర బండి మీద ఎనిమిదికే ఇస్తుంటే నువ్వు పన్నెండు అంటావే. నన్ను మోసం చేయలేవు, నేను ఎనిమిదే ఇస్తా.
సరే తీసుకోండి.
అదొక అర కేజీ, ఇదొక అర కేజీ ఇచ్చే.
వద్దమ్మా, డబ్బులొద్దు.
నో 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 నో, మర్యాద గౌరవం అనేది మనసులో ఉంటే చాలు. చూడు చిన్న, నేను సీరియస్గా చెప్తున్నాను, నేను లేనప్పుడు ఇక్కడికి వచ్చి నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఫ్రీగా కూరగాయలు తీసుకోవడం లాంటివి చేయకూడదు. అలాంటివి నాకు అసలు నచ్చవు, సరేనా? ఏంటి ఇలా వచ్చావు?
నేనేం కావాలని రాలేదు, ఫోన్ తెమ్మని మీ బాబాయ్ పంపాడు.
నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాను కదా.
నువ్వు చేసుకో, నేను వెయిట్ చేస్తానుగా.
వద్దు, తొందర తీసుకుని వెళ్ళిపో. నా కోపం వస్తుంది, అలా చూడొద్దు.
అయితే కళ్ళు మూసుకో.
పో.
ఈ పాటికి చిన్నగండి అంజలి అని కొట్టుంటది.
ఎందుకు సార్?
ఎందుకంటే డ్రెస్ మార్చుకునేటప్పుడు వెళ్తే కొట్టదా? ఏంటి ఏడుస్తూ వస్తాడనుకుంటే నవ్వుతూ వస్తున్నాడు.
Thanks అన్నయ్య.
పని చెప్పింది నేను, నాకు thanks చెప్తాడేంటి? ఏంటి?
నేను కదా అక్కడ.
మళ్ళీ సెల్ ఫోన్ మర్చిపోతే నాకే చెప్పానయ్యా.
తప్పకుండా, షూర్. ఎక్కడో ఏదో తేడా జరిగింది.
ఏం చిన్నా ఈ టైంలో ఎలా వచ్చావు? ఏంటి అలా చూస్తున్నావు?
నీ బావ అర్జెంటుగా నీకు ఒకటి ఇమ్మన్నాడు.
ఏంటది?
ముద్దు.
వద్దు.
ఆ చిన్నగాడు అంజలిని పట్టుకుని ముద్దు పెట్టడానికి ట్రై చేస్తుంటాడు. అంజలి ఆ పక్కనే ఉన్న హాకీ స్టిక్ తీసి ఆ చిన్నగాడి నెత్తి మీద అని కొట్టేస్తుంది. ఆ చిన్నగాడు ఫ్లాట్. రే చెంబు, ఆ చెంబు తీసాడు చేతిలో పెట్టు.
అన్న ఈ వాటర్ ఎందుకన్నా?
ఆ చిన్నగాడు పడిపోయి ఉంటాడు కదా, వాడు ముఖం మీద పెళ్ళని జల్లి లేపడానికి. పద.
అరే నాగ, నువ్వు చిన్న పిల్లగాడి, పైన జరిగేది చూస్తూ నువ్వు టెన్షన్ అయిపోతావు. కూర్చో, తిను, మొత్తం తిను. ఏంటన్నా ఇంత సడన్ గా వెళ్ళిపోతున్నావు?
నేను ఎప్పుడు వస్తానో ఎప్పుడు వెళ్తానో నాకే తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం నిజంగా వెళ్ళిపోతున్నాను.
అయ్యో,
that is బంగారం.
ఓకే.
కమిషన్ ఇవ్వటానికి పిలిచావమ్మా. నేను ఇంత చర్చలు చూపించినందుకు ఇంట్లో పిలిచి కొడతావేమో అనుకున్నాను.
అయ్యయ్యో, మిమ్మల్ని ఎందుకు కొడతానండి? తక్కువ రెంట్లో ఇంత మంచి ఇల్లు చూపించినందుకు మీకు thanks చెప్పాలి.
ఆహా, ఆ ఫేస్లో ఇంటెలిజెన్స్ మళ్ళీ కనిపిస్తుందమ్మా.
అయ్యయ్యో, చెప్పిందే చెప్పి తెగ పొగడేస్తున్నారండి.
నువ్వు అలాగే సిగ్గుపడుతున్నమ్మా, నేను వస్తా. అమ్మా వెళ్ళొస్తానమ్మా.
ఎలా వెళ్తారండి?
ఎలా వెళ్ళేదేముందమ్మా, వచ్చేటప్పుడు బస్సులో వచ్చాను, మళ్ళీ బస్సులోనే వెళ్తాను.
అయ్యయ్యో, ఒక నిమిషం ఉండండి, నేను మిమ్మల్ని బైక్లో డ్రాప్ చేస్తాను.
ఏంటి కొత్త ఇంట్లోకి వచ్చి కొత్త స్కూటర్ కొనేసావా?
అయ్యో నాది కాదండి. చిన్న చిన్న బైక్ తీ.
చిన్న ఎందుకమ్మా, అతనెందుకు?
మిమ్మల్ని డ్రాప్ చేయడానికి.
నేను వెళ్ళొస్తానమ్మా, నేను ఒక్కడినే వెళ్ళిపోతా, నా వల్లగా తెల్ల.
మార్కెట్ నుంచి ఇంటికి వెళ్ళామంటే దారిలో చెరువు కనపడగానే బోట్ నడపమంటుంది. ఏం గొడవరా బాబు.
ఏంటా నసుగుడు, ఏంటా నడపడం? బోట్ ఆర్టీసీ బస్ లాగా ఊగుతోంది.
బైక్ నడిపేవాడి చేతికి బోట్ ఇస్తే ఇలాగే ఊగుద్ది. ఏం చేయమంటారు?
నేర్చుకోవాలి. నన్ను చూడు, నాకు కంప్యూటర్ వచ్చు, పెయింటింగ్ వచ్చు, ఫ్రెంచ్ వచ్చు, నీకు ఒక్కటేనా వచ్చా?
అబ్బా, ఎలాగండి నన్ను మీతో పోల్చుకుంటారు? నేను మీలాగా పెద్ద చదువు చదువుకోలేదు, మీ అంత బుర్ర కూడా నాకు లేదు. ఏదో బైక్ స్టాండ్లో టోకెన్లు కలెక్ట్ చేసుకుంటూ ఉంటాను అంతే. మీరు ప్రాబ్లమ్స్ భలే డీల్ చేస్తారండి. హలో, ఎక్కడున్నారండి? అరే నేను బోట్ సరిగ్గా నడపలేదని ఈదుకుని వెళ్ళిపోతారేంటండి? రండి, వచ్చేయండి.
Stupid! నేను వెళ్ళిపోలేదు, పడిపోయాను, పైకి లాగు.
అయ్య బాబోయ్, టచ్ చేస్తే మళ్ళీ మీరు కోపడతారండి, వద్దండి.
కోపడే బాబు, త్వరగా వచ్చి కాపాడు.
ఉండండి, వస్తున్నాను.
అబద్ధం ఆడకుండా నిజం చెప్పు. నువ్వే కావాలని ఆ అమ్మాయిని ముట్టుకోవాలని ఎక్కడెక్కడో పట్టుకోవాలని అండర్ వాటర్ ప్లాన్ చేసినావు కదూ?
చచ్చా ఊరుకోరా, అమ్మాయి సడన్గా నీళ్ళ పడింది, కాపాడాలంటే ముట్టుకోవాలి కదా మరి.
అందుకని నువ్వే నీళ్ళలో దూకాలా?
వద్దురా, వీడు నీళ్ళలో దూకొద్దు, షూటింగ్ ఆపుకొని నాగార్జున వచ్చి దూకుతాడు. నోర్మి. కానీ ఆ అమ్మాయిని ముట్టుకోకుండా రక్షించాల్సిందిరా. అయ్య బాబాయ్, హండ్రెడ్ డిగ్రీస్లో ఉందిరా జ్వరం.
ఇది చూడండి. రే చంటి, అమృతాంజన్ ఎవరా?
నీళ్ళలో పడ్డాడు, జ్వరం వచ్చింది.
ఇది నీళ్ళల్లో పడితే వచ్చిన జ్వరం కాదు చిన్న పిల్లవాడికి నీకు చెప్పిన అర్థం కాదురా.
మరి.
అవును, ఎలా పట్టుకున్నావు? ఇలా పట్టుకున్నావా?
వీపు టచ్ అయింది.
పట్టుకున్నావా? ఇలా పట్టుకున్నావా?
నడుము కూడా టచ్ అయింది.
పట్టుకుంటావు. ఇలా పట్టుకున్నావా? పట్టుకుంటావు నువ్వు. ఇలా పట్టుకున్నావా?
నేను మగాని, నాకే అదోలా ఉందన్నా.
ఎలా? పన్నెండు చోట్ల టచ్ చేసి ఏమీ ఎరగని చిన్న పిల్లగాళ్ళలాగా ఓ టవల్ వేసుకొని గడగడ గడగడ వణుకుతూ అమాయకుల్లా కటింగ్లు ఇస్తున్నావన్నా. అబ్బా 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 అదే అబ్బా.
ఏంటి రన్నింగ్ కామెంటరీయా?
కాదు, జ్వరం.
జ్వరం వచ్చింది నీ ఒక్కడికే అనుకుంటున్నావా? పన్నెండు చోట్ల టచ్ చేశానని చెప్తున్నావా వాళ్ళకి? స్టూపిడ్. ముప్పై రెండు చోట్ల టచ్ చేసావు.